పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళకపట మెరుగని కరుణామయులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళకపట మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టు చక్కని జ్ఞానం తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని వారే మెరుగని కరుణామయులే పుట్టినప్పుడు మనిషి మనసు తెరచేయుండును పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును ఆ పురిటి కందు మనసులో దైవముండును ఆ పురిటి కందు మనసులో దైవముండును వయసు పెరిగి సుకలిగి కలిగి మదము హెచ్చితే వయసు పెరిగి సుకలిగి కలిగి మదము హెచ్చితే అంత మనిషిలో దేవుడే మాయ మగునులే అంత మనిషిలో దేవుడే మాయమగునులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళక పట మెరుగని కరుణామయులే పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుతురు పెరిగి పెరిగి పిల్లలే పెద్దలౌదురు ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు మాయమర్మమేమి లేని బాలలందరూ మాయమర్మమేది లేని బాలలందరూ ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే పిల్లలు దేవుడు చల్లని వారే కల్లకపట మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టు చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని కల్లక పట మెరుగని కరుణామయూల